మన రక్షకుడును ప్రియ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అతి ప్రశస్తమైన ఘనమైన నామమున శుభములు, నా నిండు వందనాలు. అందరికీ వందనాలు. పరమగీతముల గ్రంథము నాలుగో అధ్యాయము మొదటి వచనం ఒకసారి చూద్దాం. నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతము మీది మేకల మందను పోలి ఉన్నవి. ఈరోజు ప్రాంతం మీ అందరికీ అర్థమై ఉంటుంది, గిలాదు పర్వతము. ఈ గిలాదు పర్వతాన్ని బైబిల్లో దేనితో పోల్చాడు అంటే అమ్మ షోలమ్మితి యొక్క తల వెంట్రుకలు, హెయిరు, షోలమ్మితి యొక్క తల వెంట్రుకలు అంట గిలాదు పర్వతము వలె ఉన్నాయంట. ప్రజ హల్లెలూయా. స్త్రీలకు జుట్టు మీద ఉన్నంత కేరు అమ్మ భర్త మీద కూడా ఉంటుందని ఎవరో పెద్ద ఆయన చెప్పారు, నేను చెప్పలేదు, మళ్ళీ నన్ను అనుకుంటారు మీరు. ఆ జుట్టు కోసము ఎంతో కేర్ తీసుకుంటారు. ఒకటికి రెండు మూడు సార్లు అమ్మ అద్దం ముందు ఉండి ఇంకొంచెం పెరిగితే బాగుండేమో, చిన్నపిల్లల కదా కొంచెం చివర్లా కట్ చేస్తే మళ్ళీ పెరిగిద్దని మా వాళ్ళకదొక ఆనందం. మా బైబిల్లో ఈ గిలాదు పర్వతం అంట స్త్రీలు ఎక్కువ శ్రద్ధ తల వెంట్రుకల మీద పెడతారు కాబట్టి ఈ గిలాదు పర్వతం కూడా ఆ తల వెంట్రుకలను పోలి ఉంది అంట. షూలమతి క్రీస్తు సంఘానికి అమ్మ క్రీస్తు సంఘానికి సాదృశ్యంగా ఉంది. ఈ సంఘము ఇప్పుడు దేంతో పోల్చబడింది అంటే అమ్మ గిలాదు పర్వతంతో పోల్చబడింది. సంఘము అంటే నీవు నేనే. అంటే ఇప్పుడు నీవు నేను దేన్ని పోలి ఉండాలి అంటే గిలాదును పోలి ఉండాలి. ఏంటి ఈ గిలాదు? ఈ గిలాదు యోర్దానుకు తూర్పున ఉన్నది. గిలాదును దాటతేనే, గిలాదును దాటిన తర్వాతే పాలు తేనెలు ప్రవహించేటువంటి కానాన్ దేశం. కానానుకు గిలాదుకి మధ్యలో యోర్దాను ఉంటుంది. అందుకే మీకు గుర్తుందో లేదో, పన్నెండు గోత్రాల ప్రజలు కనానుకు వెళ్ళేటప్పుడు అమ్మ రూబేను, గాదు, మనిషి అర్ధగోత్రాలు అమ్మ గిలాదులు ఆగిపోతాయి. మోషే గారు మాకు విస్తారమైనటువంటి మేకలు పశువులు ఇవి ఉన్నాయి, యోర్దాను ఎలా ఉంటుందో తెలియదు, ఇది చూస్తే మమ్మల్ని కట్టిపడేస్తూ ఉంది, ఇక్కడ మా పశువులకు తగినటువంటి ఆ మేత సమృద్ధిగా ఉంది, కాబట్టి మేము వస్తాము. ఈ స్వాస్థ్యాన్ని విడగొట్టేటప్పుడు మాకు ఏది కావాలంటే ఈ గిలాదు కావాలి అని అడుగుతారు. అంత విస్తారమైనటువంటి ఆ మేత, సస్యశ్యామలమైనటువంటి ప్రాంతమే ఈ గిలాదు పర్వతం. ప్రజ హల్లెలూయా, హల్లెలూయా. ముందుగా ఈ గిలాదు గురించి మా ఎక్కడ తెలియపరచబడిందంటే, యాకోబు తిరిగి రిటర్న్ వచ్చేసేటువంటి ఆ సమయంలో తన అన్నను బట్టి భయపడతాడు.
రెండవది, తన మామను బట్టి భయపడతాడు. అప్పుడు యాకోబు అన్నను బట్టి దేవుడు ఒక మాట చెప్తాడు, నువ్వేం భయపడకు, మీ అన్నలు మీ అన్న నిన్నేం చేయడు, మీ సహోదరుడు నిన్నేం చేయడు, నువ్వు క్షేమంగా నీ యొక్క ప్రాంతానికి వచ్చామంటే కొంత దూరం వస్తాడు. వచ్చిన తర్వాత తన మామ చెప్పకుండా వచ్చేసాడు కదా, పారిపోయి వచ్చేసాడు కదా. ఆ మామ యాకోబుని వెతుక్కుంటూ వస్తాడు. మామకి యాకోబుకి మధ్య చిన్న వైరము, చిన్న గొడవ అనేది స్టార్ట్ అవుతుంది. ఏదో విధంగా సెటిల్మెంట్ చేసుకుంటారు. సెటిల్మెంట్ చేసుకున్న తర్వాత ఆ సెటిల్మెంట్కి మా గుర్తుగా యాకోబు ఏం చేస్తాడంటే ఒక రాయిని నిలబెడతాడు. ఆ రాయికి యాకోబు ఏం పేరు పెడతాడంటే గిలేదు. గిలేదు క్రమక్రమముగా గిలాదుగా మారింది. సాక్ష్యపు రాయి, సాక్ష్యపు స్థలము అమ్మ క్రమానుక్రమముగా గిలాదు పర్వతముగా మారింది. ఈ గిలాదు చాలా ప్రాముఖ్యమైనది. గిలాదు గురించి మనం చాలా విషయాలు నేర్చుకోవాలి. మొదటిగా గిలాదులో ఏముంది, మనలో ఏముంది? గిలాదులో ఏముంది అంటే అమ్మ గిలాదులో దేవుని యొక్క మందిరం ఉంది. ప్రైజ్ హల్లెలూయా. మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము మొదటి వచనం. అంతటా గిలాదు కాపరస్తుల సంబంధియును తిష్బీయుడనైన ఏలియా ఆహాబునొద్దకు వచ్చి, అమ్మ ఏలియా ఏ ప్రాంతం వాడు అంటే గిలాదు ప్రాంతము వాడు. ఏలియా అహాబు, అహాబు అన్య దేవతలను పూజిస్తూ ఉన్నాడు, అన్య దేవతలకు నమస్కరిస్తూ ఉన్నాడు, ప్రజలందరినీ అన్య దేవతల వైపు తిప్పుతూ ఉన్నాడు. ఏలియా చూసి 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 ఇంకా చూడలేక ఆహాబునొద్దకు వచ్చి చెప్తున్నటువంటి మాట, ఈ సంవత్సరములో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. ఎంత గొప్ప మాట చూడండి. ఎన్ని సంవత్సరాలమ్మా? మూడు సంవత్సరములు వర్షం కానీ మంచు కానీ పడదు. ఆ మాట చెప్పే ముందు అతను ఏం చెప్తున్నాడంటే, నేను దేవుని సన్నిధిలో ఉండి చెప్తా ఉన్నా, దేవుని సన్నిధి తోడు, నేను ఆరాధించే దేవుని తోడు ఈ మాట జరుగుతుంది. ఏంటి అంటే వర్షమైనను మంచైనను మూడు సంవత్సరం వరకు పడనదే అంటే పడదు. ఏలియా జీవితంలో ఈ గొప్ప కార్యము జరగడానికి ముందు అమ్మ ఏలియా ఏం చేశాడంటే దేవుని సన్నిధి నుంచి మాట్లాడుతూ ఉన్నాడు. గొప్ప కార్యము, శుభకార్యము, లేదా ఏ కార్యమైనా నీ జీవితంలో జరగాలి అంటే నువ్వు కంపల్సరీగా ఏం చేయాలంటే దేవుని యొక్క ప్రసన్నతను అనుభవించాలి. ప్రజలు హల్లెలూయా. రోజులు మారిపోయినాయని మనం మారిపోతే కుదరదు. పరిస్థితులు మారిపోయినాయని మనం మారిపోతున్నామంటే మాకు కుదరదు.
ఏ కార్యము జరగాలన్నా, ఏ కార్యముకు ముందైనా సరే కంపల్సరీగా దేవుని సన్నిధి ఉండాలి. ఉంటేనే మా ఆ కార్యము నెరవేరుతుంది, ఆ కార్యము జరుగుతుంది. ఇక నుంచి అయినా కార్యానికి ముందు అమ్మ ఏముండాలి? దేవుని సన్నిధి ఉండాలి. నీ ఇంటిలో అయినా ఎక్కడైనా కార్యానికి ముందు, పనికి ముందు దేవుణ్ణి ఆరాధించడం అనేది నేర్చుకోవటం కాదు, మరలా తిరిగి ప్రారంభించేటువంటి ప్రయత్నం చేద్దాం. రెండవ మాట చెప్పి నేను ముగించేస్తాను చూడండి. ఆది కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. లాబాను యాకోబును కలుసుకొనెను, యాకోబు తన గుడారము ఆ కొండ మీద వేసుకొని ఉండెను. లాబానును తన బంధువులతో గిలాదు కొండ మీద గుడారము వేసుకొనెను. ఆ మాట అక్కడే ఉంచండి. మళ్ళీ సంఖ్యాకాండంలోనికి రండి. సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయము మొదటి వచనం. రూబేనీయులకును గాదీయులకును అతి విస్తారమైన మందలుండెను కనుక యాజేరు ప్రదేశమును గిలాదు ప్రదేశమును మందలకు తగిన స్థలమని తెలుసుకొని. చాలరా, గిలాదులో అమ్మ ఏముందంట? చక్కటి మా మేత ఉంది. అందుకే తిరుగు ప్రయాణంలో యాకోబు కానీ, ఇప్పుడు ఈ యొక్క గాదీయులు కానీ, మనిషి అర్ధగోత్రము కానీ, రూబేనీయులు కానీ, వీళ్ళందరూ ఎక్కడ ఉండడానికి ఇష్టపడుతున్నారు అంటే అమ్మ మేత ఉన్నటువంటి గిలాదు ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నారు. నేను మీకు ముందు చెప్పా, గిలాదులో ఏముందని చెప్పా? దేవుని సన్నిధి ఉందని చెప్పా. ఇప్పుడు గిలాదులో ఏముంది? మేత ఉంది. మేత వాక్యానికి సాదృశ్యం. అమ్మా మేత ఎక్కడుంటే అక్కడికే గొర్రెలు కానీ పశువులు కానీ ఏవైనా వెళ్తాయి. నీవు మేత లేని చోటకు వెళ్ళావనుకో అమ్మ, నువ్వు అక్కడ ఎంత తిరిగినా కాలు నొప్పి తప్ప మేత లభించదు. వేరే వేరే చోట మేత లభిస్తుందని నువ్వు వెళ్ళే ప్రయత్నం చేస్తావేమో, అమ్మ దేవుని సన్నిధిలో మాత్రమే మేత లభ్యమవుతుంది. మేత విస్తారంగా ఉంది, నువ్వేం చేయాలంటే ఆ మేతను తీసుకోవడానికి ఇష్టపడాలి. మేత ఉన్నప్పుడు మేత మేయకుండా పశువులు ఏం చేస్తాయని మీరు అనుకోవచ్చు. దేవుని సన్నిధిలో మేత ఉందని చెప్పా, కానీ పౌలు గారు ఏం చెప్తున్నారు తెలుసా? ఆ మేత అమ్మ మనం తీసుకోవట్ల, ఆ వాక్యాన్ని మనం భుజించడానికి ఇష్టపడట్ల. మా నేను డైరెక్ట్గా వాక్యంలోకి వెళ్ళిపోతున్నా, వాక్యాన్ని చూపించే మీతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనం.
ఇందును గురించి మేము చెప్పవలసిన అనేక సంగతులు ఉన్నవి, కానీ మీరు వినుటకు మందులైనందున వాటిని విశుధపరుచుట కష్టము. అమ్మ మేత అయితే సమృద్ధిగా ఉంది, కానీ సంఘం ఏం చేస్తుందో తెలుసా? వినటానికి ఏం చేస్తుంది? మందులు అయ్యి ఉంది. వినటానికి మందులై ఉండటం వల్ల చెప్పడానికి మాకెలా ఉంటుంది? అమ్మ నా నా పాయింట్ మీకు అర్థమైందా? మీరు శుభ్రంగా విన్నారనుకోండి, సేవకులుగా, బోధకులుగా, కాపరులుగా మేత ఉన్నటువంటి అక్కడ మేత ఉందని కాపరికి తెలుసు. గొర్రెల్ని మేకల్ని ఆ మేత దగ్గర తీసుకెళ్ళటం ప్రయత్నం చేస్తాయి. ఇందులో పని పాట లేని గొర్రె ఏం చేస్తాయి తెలుసా? ముట్టు అటు తిప్పుతుంది. మిగతా గొర్రెలన్నీ ఏమవుతాయి? ఇక అటే పోతాయి. కాపరి చేయించలాగానే, కొమ్మిచ్చుకులాగానే, కాలిచ్చుకులాగానే ఇక మాటనవే ఇక ఎటెళ్ళి అంటే అటే. పౌలు చెప్తున్నట్టు మాట, నేను చెప్తున్నట్టు మాట కాదు. అమ్మ వినటానికి మందులై ఉండటం వల్ల అమ్మ సేవకులు బోధించడానికి, వాక్యాన్ని విత్తడానికంట అమ్మ ఏమవుతుందంటే విసుదపరుచుట కష్టంగా ఉందంట. కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా, ఎవరు బోధకులై ఉండవలసింది ఎవరు అంటే సంఘము. ఆల్రెడీ మీరు బోధకులుగా ఆ స్థాయిలో, ఆ లెవెల్లో ఆ వాక్యము, ఆ మేత విని ఉండవలసిన వారై ఉండగా అమ్మ చివరికి మీరు మిమ్మల్ని ఏం చేయాల్సింది తెలుసా? ఉపమానాలు చెప్పి, జోకులు చెప్పి, కథలు చెప్పి, అమ్మ యేసు ప్రభు మొదట్లో ఏదైతే ఉపమానాలు చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని విత్తారో ఆ స్టేజ్లోనే మిమ్మల్ని ఉంచాల్సిన పరిస్థితి వస్తుందంట. గిలాదులో మేత ఉంది, దేవుని సన్నిధిలో మేత ఉంది. నేను రాని ఎవరు వచ్చినా ఏదో స్టేజ్లో ఉన్న వాక్యాన్ని చెప్తారు, ఏదో స్టేజ్లో వాక్యాన్ని చెప్తారు. ఆ ఆ స్టేజ్ నుంచి మీరు స్టేజ్ నుంచి స్టేజ్ నుంచి మీరు దాటుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి మీదే. పౌలు చెప్తున్న బాధతో చెప్తున్న మాట. సంఘాలు ఏ స్థాయిలో ఉన్నాయంటే ఇతరులకు బోధించాల్సినటువంటి స్థాయిలో ఉండి కూడా వాళ్ళు ఎప్పుడూ పాలు తాగే స్థాయిలో ఉండడానికే ఇష్టపడిపోతూ ఉన్నారు. ఎందుకంటే చెప్పేటువంటి వాక్యాన్ని వాళ్ళు విని అమ్మ మనసులో పెట్టుకోవడానికి ఇష్టపడతల్లా. అలా పెట్టుకుని అలా వదిలిపెట్టేస్తున్నారు అంతే. అలా పెట్టుకుని అలా వదిలిపెట్టేస్తారు. స్థాయిని దాటి, ఆ స్టేజ్ దాటి, ఆ లెవెల్ దాటి రెండో లెవెల్కి వెళ్దాము, మూడో లెవెల్కి వెళ్దాము, నాలుగో లెవెల్కి వెళ్దాము అని ఆసక్తి మీకు లేదు. అందుకే బోధించవలసిన మీకే మేము ఏం చెప్పాల్సి వస్తుందో తెలుసా అమ్మ? ఉపమానాలు చెప్పి టైం పాస్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఈ సంఘము గిలాదు సంఘమే, కానీ మేత ఉన్నా సరే మేయలేనటువంటి స్థాయిలో మీరు ఉన్నారు. ఆ మేత దగ్గరికి తీసుకొచ్చినా తినలేని స్థాయిలో ఉన్నారు. మేత ఉన్నా తినేదాన్ని డైజెస్ట్ చేసుకున్నటువంటి స్థితిలో మీరు లేరు అని పౌలు చెప్తా ఉన్నారు. ఇకనైనా అమ్మ వాక్యాన్ని విని విడిచిపెట్టడం కాదు, కానీ ఏం చేయాలంటే వాక్యాన్ని మనసులో పెట్టుకుని ఆ స్థాయిలు పెంచుకుని వెళ్ళేటువంటి ప్రయత్నం మీరు చేయాలి. మొదటిది అమ్మ గిలాదులో దేవుని సన్నిధి ఉంది. రెండవది గిలాదులో దేవుని యొక్క వాక్యము ఉంది. మూడో మాట చెప్పి నేను ముగిచేస్తాను. గిలాదులో యిర్మీయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ఒకసారి చూద్దాం.
గిలాదు గుగ్గిలము
గిలాదులో గుగ్గిలము ఏమీ లేదా? అక్కడ ఏ వైద్యుడు లేడా? నా జనులకు స్వస్థత ఎందుకు కలగకపోవచ్చున్నది? అమ్మా, గిలాదులో ఏముందంటే స్వస్థత కార్యాలు ఉన్నాయి. గిలాదులో మేతతో పాటుగా ఎన్నో ఔషధ మూలికలు కలిగినటువంటి మొక్కలు ఉన్నాయి, ఎన్నో ఔషధాలు మొక్కలు ఉన్నాయి. అక్కడ మేత మేయటం వల్ల, ఆ ఔషధాలు మేతలు తినటం వల్ల అమ్మ పశువులు బలంగా ఉంటున్నాయి. రెండవది, అక్కడ మేపడానికి వచ్చినటువంటి కాపురులు కానీ, అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలు కానీ ఈ ఔషధాలను బట్టి స్వస్థత పొందుతూ ఉన్నారు. అమ్మ, అప్పట్లో ఏదన్నా ముళ్ళు గుచ్చుకుందనుకో, అప్పుడే కాదు ఇప్పుడు కాదు, మనం ఏం చేస్తామంటే ఆ జిల్లుడు ఆకు తీసి ఆ పాలు ఉంటాయి కదా, ఆ పాలు ముళ్ళు మీద వేస్తారు. దెబ్బ తగిలితే ఆమె పసర్లు తీసేవాళ్ళు. ఇలాంటి చాలా ఆ రోజుల్లో ఉండేవి. ఇలాంటి ఆ జిల్లేడు మొక్కలు కానీ మీకు అర్థమవడానికి చెప్తా ఉన్నాను. ఆ పసర్లు కానీ, ఈ ఆకులు కానీ, ఈ మొక్కలు కానీ ఎక్కువగా ఎక్కడుండాయంటే అమ్మ ఎక్కడుండాయి? గిలాదులో ఉండేయంట. దేవుని దేవాలయము అమ్మ గిలాదుకు సాదృశ్యం. దేవుని దేవాలయం నీ జీవితంలో ఉండాలి. ఈ మందిరంలో వాక్యం ఉంది. ఈ మందిరంలో అమ్మ ఏముందంటే మూడవది స్వస్థత కూడా ఉంది. యిర్మీయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము నలభై ఆరో అధ్యాయము పదకొండవ వచనం.
ఐగుప్తు కుమార్
ఐగుప్తు కుమారి కన్యక గిలాదుకు వెళ్ళి గుగ్గిలము తెచ్చుకొనుము, విస్తారమైన ఔషధములు తెచ్చుకుంటే వ్యర్థమే, నీకు చికిత్స కలదు.
చికిత్స కలుగుదు.
ఇక్కడ మరొకసారి మీకు చూపిస్తున్న మాట, గిలాదుకు వెళ్ళి అమ్మ ఏం తెచ్చుకోవాలి?
గుగ్గిలము.
గుగ్గిలము తెచ్చుకో. ఆ గిలాదులో ఉన్నటువంటి ఆ గుగ్గిలం ఏం చేస్తాడంటే నిన్ను స్వస్థపరుస్తుంది. అది మొదటగా మేలు చేస్తుంది, రెండవదిగా నీకు సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని ఇస్తుంది, మూడవదిగా అదేం చేస్తుందో తెలుసా? స్వస్థతను కూడా ఇస్తుంది. నీకు ఎటువంటి బలహీనత ఉన్నా నీవు అమ్మ గిలాదు అన్నటువంటి మందిరానికి రావాలి. వచ్చి నీవు దేవుని నమ్మితే స్వస్థపరుచు యెహోవాను నేనే, స్వస్థపరుచు యెహోవాను నేనే దేవుడు చెప్తా ఉన్నాడు. ఈ గిలాదులో అమ్మ అంతో ఇంతో కాదు, ఎంత కావాలంటే అంత విస్తారమైనటువంటి గుగ్గిలము ఉంది. ఈ మందిరములో ఎంత గుగ్గిలము ఉంది అంటే మీరు చదవవసరం లేదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. కానీ ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఉంటుంది. ఆ గుగ్గిలము అంట అమ్మ బల్లల మీద తీసుకెళ్ళిపోతున్నారంట. ఆ ఔషధ మొక్కలంట బల్లల మీద ఐగుప్తు తీసుకెళ్ళిపోతున్నారంట. ఐగుప్తు అంటే దేవుడు అంటే ఎరగని ప్రజలు.
అంతేనమ్మా, ఐగుప్తులు ఎవరు? దేవుడు అంటే ఎరగని వారు కదా. అంటే ఈ గుగ్గిలము ఐగుప్తులకు తెలుస్తూ ఉంది. అంటే దేవుడు స్వస్థపరుస్తాడని దేవుడు అంటే ఎరగని ప్రజలు నమ్ముతున్నారు. కానీ అమ్మ చిన్నప్పటి నుంచి బైబిల్ని తెలుసుకుని చిన్నప్పటి నుంచి దేవాలయంలో ఉన్నట్టు మనము తెలుసుకోలేకపోతూ ఉన్నాం. మనం ప్రార్థన చేస్తే స్వస్థత అనేది కలుగుతుందని మనం ఏం చేస్తాం తెలుసా? తాళ్ళూల దగ్గరికి అమ్మ ఆ గండ్రమని, లేకపోతే ఆ ఉయ్యూరు దగ్గర ఉన్నటువంటి ఆ ఊర్లని ఈ ఊర్లని అక్కడ పరిగెత్తిపడతాం. మీరు ఎంతైనా అనుకోండి, నాకైతే బాధ లేదు. దేవుడు అంటే ఎరగని వారేమో రిక్వెస్ట్ చేస్తున్నారు, అయ్యా మీరు ప్రార్థన చేయండి కార్యం జరుగుతుంది అంటే మీ దేవుడు గొప్పడు అంటని. చిన్నప్పటి నుంచి వింటున్న మనం ఏం చేస్తాం తెలుసా? ఏడికి ఏడకో ఏడికి ఏడకో పరిగెత్తుకెళ్ళిపోతాం. ఏ పరిగెత్తట్లేదా మీరు? ఏమా దేవునికి సంబంధించిన కాకుండా లోకానికి సంబంధించిన ఎన్ని చేయట్లేదు మీరు? ఈ గుగ్గిలం అంట మన వాళ్ళు ఉపయోగించకపోవటం వల్ల అంట ఈ గుగ్గిలాన్ని ఎవరు తీసుకెళ్ళిపోతున్నారు? ఐగుప్తీయులు తీసుకెళ్ళిపోతున్నారు. ఐగుప్తీయులు ఆ గుగ్గిలం చేత స్వస్థపడుతూ ఉన్నారు. మనం మాత్రం పల్లీకిలిచ్చి అలా చూస్తున్నాం అంతే. స్వస్థపడవలసిన వాళ్ళు స్వస్థపడలేకపోతూ ఉన్నాం. హక్కు ఉండి కూడా ఆ హక్కును వాడుకోలేకపోతున్నాం. ఏ హక్కు లేని వాళ్ళు దాన్ని బల్ల మీద తీసుకెళ్ళిపోతున్నారంట. మీకు ఎటువంటి బలహీనత ఉన్నా సరే అమ్మ హాస్పిటల్కి వెళ్ళండి. రెండవది దేవుని మీద విశ్వాసం ఉంచండి. దేవుని మీద విశ్వాసం ఉండండి. ఇందాక మనం చదివేమే, స్వస్థపరచు యెహోవాను నేనే. ఈ గుగ్గిలము మనందరికీ ఉంది, కానీ ఈ గుగ్గిలాన్ని మనం వాడకపోవటం వల్ల ఈ గుగ్గిలం అంతా మా ఐగుప్తుకి తరలిపోతుంది. దేవుని సన్నిధిలో స్వస్థత ఉంది, దేవుని సన్నిధిలో విజయం ఉంది, దేవుని సన్నిధిలో వాక్యం ఉంది, దేవుని సన్నిధిలో అమ్మ ఏముంది? స్వస్థత ఉంది. నీవు నేను మా దేవుని సన్నిధికి వచ్చి ఈ ఔషధాలు, ఈ మేత, ఈ విజయము పొందుకోలేక అమ్మ ఆ మేత వదిలేసి ఎక్కడికో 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 వెళ్తున్నాం. మేత లేక అమ్మ మన డొక్కలన్నీ ఎండిపోయి అమ్మ బలహీనమైపోతూ ఉన్నాం. సమృద్ధినటువంటి ఈ గిలాదుకు రండి, గిలాదులో ఉన్నటువంటి ఆ మేతను, ఆ విజయాన్ని, ఆ స్వస్థతను పొందుకోండి అమ్మ. అందుకే సంఘాన్ని దేంతో పోల్చాడు అంటే అమ్మ ఎన్నికైనా మీరు ఎలాంటి వారు? గిలాదు లాంటి వారు. షూలమతి, నీ యొక్క తల వెంట్రుకలు అమ్మ ఎలాంటివి? గిలాదు పర్వతంలోని మేకల మందలాంటివి. గిలాదు పర్వతంలోని మేకల మంద ఏం చేస్తాయి తెలుసా? ఆ గిలాదులో ఉండటం వల్ల అమ్మ అవి మేలులు పొందుతాయి. ఆ గిలాదులో ఆ మేత భుజించడం వల్ల వాక్యాన్ని పొందుతాయి. ఆ గిలాదులో ఉన్నటువంటి ఔషధాలు తినడం వల్ల అవి ఏమవుతాయి? స్వస్థత పొందుతాయి. గిలాదులో ఆ మేత వల్ల మూడు మేలులు పొందుతాయి. అందుకే గిలాదులో ఉన్నటువంటి మేకల మంద ఎంత పౌష్టికంగా ఉంటాయో, ఎంత చక్కగా ఉంటాయో, ఎంత అందంగా ఉంటాయో, మీ తల వెంట్రుకలు కూడా ఎంత నవ్వుతా చెప్తారు, మీ తల వెంట్రుకలు కూడా అంతే అందంగా ఉంటాయి. దేవుని ఎన్నికలో ఉన్నటువంటి సంగమా, మీరు కూడా ఎలాంటి వారు? గిలాదు లాంటి వాళ్ళు. ఈరోజు నీవు నేను మనందరం కూడా ఆ మేలులు పొందుకుందాం. గిలాదులో ఉన్నటువంటి మేకల మందను పోలి ఉందాం. అటు కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక.